Praise the Lord everyone, praise the Lord, praise the Lord. దేవుని బిడ్డలారా, మన వ్యక్తిగత జీవితంలో ప్రతి ఒక్కరము ఏదో ఒక రకమైన సమస్య ద్వారా బాధపడతాం. కొన్నిసార్లు ఒక రకమైంది అని కూడా చెప్పలేం. ఒక నలువైపుల నుండి నాలుగు రకాలుగా రావచ్చు. ఆర్థికంగా, అనారోగ్యపరంగా, మనం పనిచేసే స్థలాల్లో ఆ రకమైనటువంటి సమస్యలు రావచ్చు. ఇంకా కుటుంబ పరంగా, పిల్లల పరంగా ఎన్నో రకాలైన సమస్యలను మనము ఎదుర్కొంటున్నాం, ఒప్పుకోవాల్సిందే. అయితే దేవుని బిడ్డలారా, ఈ సమస్యలన్నిటితో పాటు మనం ఈరోజు ఇంకొక రకమైన సమస్య గురించి ఆలోచిద్దాం. భయానకమైన సమస్య. ఒక సమస్య మన ముందు ఉంటుంది. ఆ సమస్యను జయిద్దాము అని అంటే భయం అవుతుంది. భయం అనేది మన లోపల ఉండి ఆ సమస్యను అలానే చూసుకుంటూ ఉండాల్సిన పరిస్థితులు మనకు వస్తాయి. అయితే సమస్యను అలానే పెట్టుకొని మనం ఉండలేం కదా. అది ఏదో ఒక రకంగా పరిష్కరించబడాలి. అలా పరిష్కరించబడాలి అంటే మనము ఈ భయాన్ని వదులుకోవాలి. వదులుకోవాలి అంటే ఏం చేయాలి చూద్దాం. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఎస్తేరు మహారాణి గురించి మనకందరికీ తెలిసిన విషయమే. దేవుని బిడ్డలారా, ఒకవైపు తన ప్రజలను తను కాపాడుకోవాలి, ఇంకొక వైపు తన భర్తనే రాజు, కానీ అతని సంస్థానానికి వెళ్ళాలి అని అంటే తన పర్మిషన్ ఆ రాణికి అవసరం. అతని అనుమతి లేకుండా సంస్థానానికి వెళ్ళకూడదు. ఒకవేళ పర్మిషన్ అడుగుదాము అని అంటే ఈ రాణిగారు ఇక్కడికి రావడానికి తమరి సెలవు కావాలి అని మధ్యవర్తుల ద్వారా ఆ వార్త వెళ్ళాలి, మళ్ళీ రాజు దగ్గర నుండి ఆ వార్త ఇక్కడికి రావాలి. ఇదంతా జరిగే లోపల మరి తన ప్రజలకు మరి భయంకరమైన కీడు దాగి ఉంది. అంత లోపల తన ప్రజలు ఏమవుతారో అన్న ఆతురత, రాజు దగ్గరికి వెళ్దామంటే భయము, తన ప్రజలు ఏమవుతారో అన్న బాధ, ఆతురత. ఇలా ఎస్తేరు రాణికి వచ్చిన ఈ సమస్యలో ఎలాగైనా ఈ సమస్యను నేను చేతబట్టుకోవాలి, జయించాలి, లేక ఈ సమస్యకు పరిష్కార మార్గాన్ని నేను ఏదో ఒకటి చేయాలి అన్న ఆత్రుతలో ఉంది. కానీ తనలో భయం ఉంది. ఎందుకంటే మరి రాజు పర్మిషన్ లేకుండా తను అక్కడికి భార్య అయినా వెళ్ళకూడదు. ఎందుకంటే ఆ రాజు గురించి అప్పటికే ఎస్తేరు రాణికి తెలుసు, మీ అందరికీ కూడా తెలుసు కదా. మొదటి భార్యను అప్పుడే వదిలేశాడు. కాబట్టి ఈ విషయం అంతా రాణికి, ఎస్తేరు రాణికి తెలుసు కాబట్టి ఎలా వెళ్ళాలి అని చెప్పేసి ఆలోచించి ఇంకా ఆ భయంలో కొంత వెనుక ముందు చేయడం జరుగుతుంది. అయినా తను మరి వెళ్ళనిది కాదు. ఎందుకంటే తన ప్రజలకు భయంకరమైన కీడు వెనుక ఉంది. ఎలా నా ప్రజలను రక్షించుకోవాలి అని మరి ఆ బాధలు ఇంకా ఎస్తేరు రాణి ఏం చేసింది అని బిడ్డలారా, మీ అందరికీ తెలిసిన కథ ఇది. మరి ఎస్తేరు రాణి దేవుని సన్నిధిలో ఉపవాస ప్రార్థన మొదలుపెట్టింది. ఆ ఉపవాస ప్రార్థనను బట్టి దేవుడు తనకు కావలసిన ధైర్యాన్ని ఇచ్చాడు. అదేవిధంగా తన కృపను తోడుగా ఇచ్చాడు. ఈ రెండిటిని కలిగి ఎస్తేరు రాజ సంస్థానానికి వెళ్ళడం జరిగింది. అలా వెళ్ళడాన్ని బట్టి రాజు కనికరము ఆమెపై ఉండడము, తద్వారా తన ప్రజలను తాను రక్షించుకోవడం జరిగింది. అయితే దేవుని బిడ్డలారా, ఇదే మన విశ్వాస జీవితంలో మనం కూడా చాలాసార్లు భయముతో కూడిన సమస్యలను మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఎస్తేరు రాణిలాగా దేవుని సన్నిధిలో ఉపవాస ప్రార్థన అనేది మనం చేయాలి. ఉపవాస ప్రార్థన ద్వారా మనము దేవుని కృపను మరి పొందడమే కాకుండా మనలో ఏదైతే లోటు ఉందో దానిని దేవుడు నింపుతాడు, భర్తీ చేస్తాడు. కాబట్టి మనలో ఉన్న లోటు మనకు దొరుకుతుంది, దేవుని కృప మనకు తోడవుతుంది. ఈ రెండిటిని బట్టి మనము ఏదైతే సమస్యలో ఉన్నామో ఆ సమస్యలో విజయాన్ని పొందుకోగలం. మరి అలా దేవుని సన్నిధిలో ఉపవాస ప్రార్థనలోనికి వెళ్దామా? ఈరోజు నిర్ణయం తీసుకుందాం. నీవేదైనా సమస్యలో ఉన్నట్లయితే ఉపవాస ప్రార్థనలో మోకరిద్దాం. దేవుని సన్నిధిలో నీ విన్నపాన్ని పెట్టుకొని కావలసిన కృపను, కావలసిన బలాన్ని పొందుకొని సమస్యను జయించడానికి ముందుకు నడుద్దాం. అట్టి కృపలో దేవుడు మనల్ని అందరినీ నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.